ఓం శ్రీ మాత్రే నమః. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు పట్టణానికి సమీపంలోనే ఉన్న మండపాక గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ ఎల్లారమ్మ దేవస్థానం గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నాగశ్రీ వ్లాగ్స్కి స్వాగతం. అందరికీ నమస్తే. శ్రీ ఎల్లారమ్మ దేవస్థానానికి సంబంధించిన అన్ని విశేషాలు, అలాగే దేవాలయ సమయాలు, ఎలా చేరుకోవాలి, అవన్నీ కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శ్రీ ఎల్లారమ్మ దేవస్థానానికి సంబంధించి ఎన్నో విశేషాలున్నాయి. ఈ ఆలయం 300 ఏళ్ల క్రితందిగా చెప్పబడుతోంది. ఈ ఆలయంలో ఉన్న అమ్మవారు చాలా మహిమాన్వితమైన దైవంగా కొలవబడుతున్నారు. దేశ విదేశాల నుంచి కూడా భక్తులు తరలి వస్తూ ఉంటారు. ఇక్కడి అమ్మవారిని మనం ఏ కోరిక కోరుకున్నా కూడా తప్పకుండా తీరుతుందని చెప్తారు. అంతేకాదండి, ఆలయంలో మీరు అమ్మవారిని ప్రార్థిస్తున్నప్పుడే మీ కోరిక న్యాయబద్ధమైందైతే అమ్మవారి నుంచి పుష్పం రాలి కింద పడుతుంది. ఆ నిదర్శనాన్ని మీరు స్వయంగా కూడా చూడొచ్చు. ఇటువంటి ఎన్నో ప్రత్యేకతలున్న ఈ ఆలయ విశేషాలు మనం తెలుసుకుందాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఆలయ ప్రాంగణంలో ఎన్నో దేవతా వృక్షాలున్నాయి. ముఖ్యంగా ఇక్కడ కదంబ వృక్షాన్ని మనం దర్శించుకోవచ్చు. కదంబ వృక్షం లలితాదేవికి ఎంతో ఇష్టం. అమ్మవారు ఆ వృక్షంలో నివాసం ఉంటుందని చెప్తారు. కదంబ వనవాసిని అని అంటారు. మనం లలితా సహస్రనామంలో ఆ నామాన్ని చదువుతాం. ఈ పుష్పాలతోటి అమ్మవారిని పూజిస్తే అమ్మవారు ఎంతో ప్రీతి చెందుతుంది అని చెప్తారు. కదంబ వృక్షం ఎక్కడ కనిపించినా కూడా చెట్టు చుట్టూ ఓం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని చదువుతూ ప్రదక్షిణ చేసినట్లయితే ఎంతో శుభాలు కలుగుతాయండి. ఇదే కదంబ వృక్షం. మీరు ఆలయాన్ని కనుక వెడితే తప్పకుండా ఈ వృక్షాన్ని దర్శించుకోండి. ఒకప్పుడైతే ఎక్కడో మనకి హిమాలయాల్లో అలా ఎక్కడెక్కడో ఉండేవి తప్ప ఇలా మనకు కనిపించేవి కాదు. కానీ ఇప్పుడు చాలా వరకు కూడా ప్రతి ఆలయాల్లో కదంబ వృక్షాన్ని పెంచడం అనేది జరుగుతోంది. ఈ కదంబ వృక్షంలోనే శ్రీ లలితా పరమేశ్వరి నివాసం ఉంటుందని చెప్తారు.
ఓం శ్రీ మాత్రే నమః. మనం ఈ వృక్షానికి నమస్కరించుకుని అమ్మవారి దర్శనానికి వెళదాం రండి. ఆలయ ప్రాంగణంలోనే దేవస్థానం వారి ఆఫీస్ కూడా ఉంటుంది. అక్కడే మీరు అర్చన అభిషేకాలకు సంబంధించిన టికెట్స్ కూడా తీసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా కూడా పూజలు చేయించుకోవచ్చు. మేము వెళ్ళినప్పుడు వసంత నవరాత్రులు జరుగుతున్నాయి. అమ్మవారిని ఎంతో చక్కగా అలంకరించారండి. ఇదే ఆలయం లోపలి భాగం. ఓం శ్రీ మాత్రే నమః అని అనుకుంటూ అమ్మవారి దర్శనాన్ని మనం చేసుకుందాం. ఇక్కడ అమ్మవారికి నిత్యం కుంకుమార్చన జరుగుతుంది, శ్రీచక్ర పూజ జరుగుతుంది. ఈ అమ్మవారి ఆలయంలో విశేషం ఏంటో తెలుసా? మీరు మనస్ఫూర్తిగా మీ మనసులో ఉన్న కోరికను కోరుకుని, అది న్యాయ సంబంధమైనది అయి ఉండాలి సుమా, అటువంటి కోరిక కోరుకుని అమ్మవారిని మీరు వేడుకుంటే అమ్మవారి నుంచి పుష్పం రాలి కింద పడుతుందండి. ఆ నిదర్శనాన్ని మనం కళ్ళతో చూడొచ్చు. ఇక ఇక్కడ ఈ ఆలయంలో ఏంటంటే సహస్రనామార్చన, అష్టోత్తరనామార్చన, 4 చక్రాల వాహన పూజ, 2 చక్రాల వాహన పూజ, అక్షరాభ్యాసం, అన్నప్రాసన, నామకరణ ఇటువంటివన్నీ కూడా చాలా వైభవపేతంగా చేస్తారు. చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ కూడా ఈ ఆలయంలోనే ఈ కార్యక్రమాలన్నీ జరిపించుకోవడం జరుగుతుంది. ఇక చుట్టుపక్కల గ్రామాల్లో ఎవరు ఏ వాహనం కొన్నా కూడా ఈ అమ్మవారి ఆలయానికి తీసుకొచ్చి ఇక్కడ అమ్మవారి దగ్గర పూజ చేయించుకుని తీసుకుని పెడతారు. ఆ తర్వాత అమ్మవారికి ఆడపిల్ల పుట్టింటికి వచ్చినప్పుడు చనివిడి, పానకం ఇటువంటివన్నీ కూడా అమ్మవారికి ఇవ్వడం జరుగుతుంది. అదిగో అల్లంత దూరాన అమ్మవారు మనల్ని దీవిస్తున్నట్టుగా దర్శనమిస్తున్నారు. రండి ఆలయంలోకి వెళ్దాం. నమస్తే అండి గురువుగారు.
నమస్తే అమ్మ.
అమ్మవారు ఎలా వెలిసారు, ఏంటి క్షేత్ర మహిమ?
శ్రీమాత్రే నమః. తణుకు మండలం మండపా గ్రామంలో వేంచేస్తున్న శ్రీచక్రరాజ సహిత శ్రీ ఎల్లారమ్మ వారి దేవస్థానం బహు ప్రాచీనమైనది. భక్తుల కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా అమ్మవారు ఇక్కడ విరాజిల్లుతోంది. అమ్మవారు అష్టాదశ శక్తిపీఠాల్లో ఏకవీరికాదేవి కంశ కింద అమ్మవారు ఇక్కడ విరాజిల్లుతోంది. పరశురాముడు తన తల్లి యొక్క శిరస్సు వధించినప్పుడు వధించిన శిరస్సులో ఒక భాగం ఇక్కడ పడటం జరగడం వల్ల అమ్మవారిని యొక్క అష్టాదశ శక్తుల్లో ఏకవీరికాదేవి యొక్క అంశం కింద ఇక్కడ పూజలు అందుకుంటుంది. అమ్మవారి పూర్ణ విగ్రహాన్ని కాకతమ్మ అని చెప్పి కాకతీయ రాజులు ఆస్థాన దేవతను కొలిచేవారు. కాకతమ్మ సైజోడు ఏకవీర అని చెప్పి వాడి గురించి శ్రీనాథుడి వర్ణన కూడా చేయడం జరిగింది. ఇక్కడ ప్రత్యేక నిదర్శనం ఏమిటంటే, ఇక్కడ ఎవరైతే కుంకుమార్చన జరిపించుకుంటారో భక్తులందరి పేరు గోత్రాలు చదివి అమ్మవారి కిరీటమైన గంధపగిల్లో పుష్పాలు పెట్టి దండకం చదువుతాం. ఆ దండకం చదివే టైం అమ్మవారు పుష్పం ప్రసాదిస్తే మీ అభీష్టం నెరవేరుతుందని చెప్పి ఇక్కడ ప్రతీక. అమ్మవారి వచ్చిన యొక్క భక్తులు ఖచ్చితంగా పునర్దర్శనం అవుతుందని చెప్పి ఇక్కడ సంకల్పం. భక్తులు మనవాంఛలు తీరి మళ్ళా పునర్దర్శనం ప్రసాదిస్తుంది అమ్మవారి. ఇక్కడ అమ్మవారికి వసంతోత్సవాలతో పాటు శరన్నవరాత్రోత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరగబడతాయి. ఇక్కడ అమ్మవారి వార్షిక జాతర వచ్చేటప్పటికి చైత్ర పౌర్ణమికి అమ్మవారు తీర్థం జరుగుతుంది. ముందు రోజు జాతర చేస్తారు. గ్రామాల నుంచే కాకుండా మన రాష్ట్ర వ్యాప్తంగా ప్రసిద్ధిగాంచింది అమ్మవారి యొక్క తీర్థము. శ్రీమాత్రే నమః.
ఇంకా ఎటువంటి ప్రత్యేకతలు అంటే పూజలు కానీ,
అమ్మవారికి ప్రతిరోజు కూడా కుంకుమార్చనలు ఉదయం 6 గంటలకు అయితే 10:30 దాకా జరపబడతాయి. పర్వదినాల్లో శ్రీచక్ర నవావరణార్చనలు, చండీ హోమాలు విరివిగా జరపబడతాయి.
ఆలయ సమయాలు?
శుక్రవారం, ఆదివారం, మంగళవారం పూజా సమయాలు వచ్చేటప్పటికి 11 గంటల దాకా నిత్యార్చనలు అవుతాయి. తర్వాత అమ్మవారి యొక్క దండకం అనే కార్యక్రమం ఉంటుంది. కొత్త రోజుల్లో 10:30తో కుంకుమార్చనలు ఆగిపోయిన తర్వాత దండకం అనే కార్యక్రమం ఉంటుంది. ఆలయ పనిచేసే వేళలు వచ్చేటప్పటికి ఉదయం 6 గంటలకు అయితే 11:30, శుక్రవారాలు అయితే 12:30, సాయంత్రం 4 to 7, శుక్రవారం 4 to 8.
ఎన్ని సంవత్సరాలు అయిందండి ఈ ఆలయం?
300 సంవత్సరాల క్రితం అమ్మవారు దొరకడం జరిగింది.
300 సంవత్సరాలు.
ఇక్కడ
అంటే అష్టాదశ శక్తి పీఠాలలో ఒకటిగా
ఏకవీరికాదేవి కంస కింద అమ్మవారు ఇక్కడ విరాజిల్లుతోంది.
విరాజిల్లుతోంది. చాలా సంతోషం గురువు గారు. ఓం శ్రీ మాత్రే నమః. ఈ గ్రామానికంటే మండపాక గ్రామానికే చెందిన శ్రీ ఎల్లారమ్మ దేవస్థానం రాష్ట్ర వ్యాప్తంగానే కాదండి, దేశవ్యాప్తంగా, మాటకొస్తే ప్రపంచవ్యాప్తంగా కూడా ఎంతో పేరుగాంచింది. ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి ఇక్కడ వసంతోత్సవాలు చాలా వైభవపేతంగా జరుగుతాయి. ఇక ఈ గ్రామంలోనే శ్రీ చతుర్భుజ కేశవస్వామి ఆలయం కూడా ఉంది. ఇది కూడా ఎంతో పురాతనమైన ఆలయం. మీరు మండపాక గ్రామానికి వెళితే ఈ రెండు ఆలయాల్ని దర్శించుకుని రావచ్చు. ఇక ఆలయ విశేషాల విషయానికి వస్తే, అంటే సమయాల విషయానికి వస్తే, ఉదయం 6 గంటల నుంచి ఉదయం 11 గంటల వరకు ఆలయం తెరిచే ఉంటుంది. మళ్ళీ సాయంత్రం 4 గంటల నుంచి 7 గంటల వరకు తెరిచే ఉంటుంది. మీరు ఆ సమయాల్లో ప్లాన్ చేసుకోవచ్చు. ఇక ఇక్కడ వాహన పూజ చాలా విశేషంగా జరపబడుతుంది. ఆ తర్వాత వసంతోత్సవాలు, నవరాత్రులు ఇవన్నీ కూడా చాలా వైభవపేతంగా జరుగుతాయి. అటువంటి విశిష్ట రోజులలో, అంటే అటువంటి పర్వదినాలలో ఆలయం ఇంకా ఎక్కువసేపే మనకి తెరచి ఉంటుంది. ఒకవేళ ఏదైనా మీరు ఆన్లైన్ ద్వారా పూజలు అవి చేయించుకోవాలి అమ్మవారికి సంబంధించి అని అనుకుంటే, నేను అయ్యవారి నెంబరు డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు అయ్యవారితో మాట్లాడి ప్రసాదం అన్నీ కూడా, అంటే అమ్మవారికి మీరు ఏమైనా కానుకలు ఇవ్వదలుచుకున్నా ఆ అయ్యవారి ద్వారా మీరు ఆలయానికి అందించవచ్చు.